కంగ్రాచులేషన్స్ రాఖీ గారు బాబు గారు మీ సినిమాలో యాక్ట్ చేయడానికి ఒప్పుకున్నారంటే మీరు చాలా లక్కీ కనిష్క బాబు గారి కాంబినేషన్లో ఇంతవరకు ఒక్క ఫ్లాప్ కూడా రాలేదు కాంబినేషన్ మార్కెట్లో మీ ప్రోడక్ట్ కి మంచి డిమాండ్ ఉంది మొత్తానికి మంచి కాంబినేషన్ సెటప్ చేసి టేబుల్ ఫ్లాట్ కొట్టేశారు అన్ని పేజీల మీద సంతకం చేశారు మొత్తం

తల్వి ప్రసాద్ గారి కాలంలో హీరోలు కథ ఓకే చేయాలంటే ఒక సంవత్సరం పట్టేది ఒక సంవత్సరం షూటింగ్ చేసేవాడు ఒక సంవత్సరం అడేది ఆ సినిమా ఇప్పుడు ఒక గంటలో కథ రాస్తున్నారు రెండు గంటలు ఓకే చేస్తున్నారు రెండు నెలల్లో షూటింగ్ చేస్తున్నారు రెండు రోజులు ఆ ఎనివే డైరెక్ట్ గా డైరెక్టర్ అయిపోయారు లక్కి ఫిల్ సార్ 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 ఈ ఈ సినిమా నువ్వు హ్యాపీ అయ్యా సినిమా ఓకే అయితే నాకెందుకండి హ్యాపీ అదేంటయ్యా నువ్వు కూడా ఈ సినిమాకి పని చేస్తున్నావుగా నేను మ్యాటర్ ఎప్పుడో ఫిక్స్ అయింది దానికి ఇప్పుడు ఎందుకు నాకు హ్యాపీ మీకు హ్యాపీ అనిపిస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి నేనెందు కావాలి మన కొండ కొండెక్కేటట్టు అంటే ఎక్కేటట్టు కాదు ఏకేసింది ఏమైంది రాత్రి హీరో గారికి కనిష్క గారికి పెద్ద ఫైట్ కనిష్క గారి కాప్ బట్టీ బ్రేక్ అప్ అయిపోయిందంట అదినా బా ఒక్క కొప్రకే ఇతుక్కుకొట్టేని ఇంతనేం చేసావా బాబు కనిష్కతో ఫ్రంట్ సైడ్ ఆ బొంబాయి బామ అంతరిక్షతో బ్యాక్ సైడ్ अफेयर పెట్టుకున్నాడు కనిష్క దాన్ని రెడీ హ్యాండెడ్ గా పట్టుేశాడు సరే నేన నమలే బాబు గారు కనిష్కని చాలా ప్రేమగా చూసుకుంటారు అది నా కళ్ళారా చూశాను అప్పలరాజు బాబు నువ్వు కనిష్కతో ఉన్నప్పుడే చూసావు ఆడు వేరే వాళ్ళతో ఉన్నప్పుడు చూడలేదుగా ఆడు పది మందితో ఒకేసారి అఫై నడపగలడు అది వాడి కెపాసిటీ పాపం కనిష్క పిచ్చిది కాబట్టి నమ్మేసింది కనిష్క కెరియర్ సంగతి పక్కన పెట్టండి సార్ అప్పలరాజు కెరియర్ సంగతి ఇంకెక్కడ కెరీర్ లేరు వాళ్ళిద్దరు కొట్టుకున్నప్పుడే కొండెక్కింది హలో రాఖీ గారు అర్జెంట్ మనం కలవాలి సినిమా పిల్లలు అడ్వాన్స్ ఓన్లీ టేకింగ్ నో రిటర్నింగ్ అది తెలుసు మీకు మేము మీకు ఇచ్చిన అగ్రిమెంట్ కాపీలో పేజ్ నెంబర్ సిక్స్టీన్ క్లాస్ థర్టీ హీరో లేకపోతే ఇచ్చిన చెక్ పాటు ఇంట్రెస్ట్ కూడా పే చేయాలి లేదనుకోండి మీ మీద క్రిమినల్ ప్రొసీడింగ్ స్టార్ట్ అవుతే సంతకం పెట్టే ముందు ప్రతి లైన్ డీటెయిల్ గా చదివ పెట్టండి చిక్కినట్టు చెప్పినట్టు అనుకుంటే పెట్టినట్టు పెట్టేసారు ఇప్పుడు చూడండి ఇది ఒక చదవలేదు ఇది ఒకటి చదివితే సరిపోను నా మంత్ వేస్ట్ అయిపోయింది వస్తానిక వేరే సినిమా వెతుకుంటా సార్ ఆ గుడికి మీరు వెళ్ళలేదు అందుకే తల్లి కోపం వచ్చింది అందుకే మన సినిమా ఆగిపోయింది నేను వెళ్ళి పూజలు చేయించి తల్లి కోపం తగ్గిస్తాను వస్తాను సార్ ఇప్పుడే వస్తాను మీ విట్లాకారు గారి టైంలో ఆర్టిస్ట్ లో ఒకసారి కమిట్మెంట్ ఉంటే దానికి ఇంకా తిరిగి ఉండేది కాస్త కనిష్క బాబు గారు వాళ్ళ సినిమాలు చేసుకుంటారు మీరు మీ ఊరు వెళ్ళిపోతారు ఎటు వచ్చి మాకే కదా కష్టం అంతా నా కష్టాలు నేను పడతాను మీ కష్టాలు మీరు పడండి నేను మా అమ్మ నాన్నలకు కూడా సినిమా ఓకేందని చెప్పేశాను ఇప్పుడు తిరిగి వెనక్కి వెళ్ళిపోతే మా నాన్న దగ్గర నాకు ఇంక వ్యాల్యూ ఉంటుంది అలాగని ఇక్కడే ఉండిపోవాలంటే ఏం చేయను ఎలా చేయను నాకు అవకాశం లేక ఛాన్స్ దొరికినప్పుడే నేను చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాను కృష్ణ ఇప్పుడు చేతుల్లోకి వచ్చిన సినిమా వెనక్కి వెళ్ళిపోయేసరికి మనసులో

అయినా వాట్ యూ థింక్ యా వాళ్ళు నీకు ఒకటికే ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనుకుంటున్నావా డోంట్ సో సెల్ఫిష్ సారీ కొంచెం ఎమోషనల్ నేను కూడా సారీ ఓకే యా ఇంకో ఎస్ఎంఎస్ వచ్చింది కెన్ ఐ చెక్ దిస్ దానికి నన్నెందుకు అడుగుతున్నావు బికాజ్ యు గెటింగ్ సీరియస్ అప్పల్ రాజు నువ్వు ప్రతి ఎస్ఎంఎస్ నాకు చెప్పే చూసుకుంటున్నావా ఎగ్జాక్ట్లీ ఓకే బి సీరియస్ హలో అప్పల రాజు చెప్పండి మన సినిమాలో బాబు గారికి బదులు కేటీ ఎవరు అదేనయ్యా మన రెబల్ స్టార్ రావు రావు గారు ఎందుకు చేస్తారండి చెయ్యడు కానీ మన కనిష్క సెటప్ చేసింది ఎలా మరి అదేనయ్యా ఫిట్టింగ్ కనిష్క బాబు గారు క్యాంప్ వదిలేసాక కేటీ క్యాంపే కదా ఇదిగా హనీష్ గా ఆల్రెడీ మ్యాటర్ అంతా కేటీ చెప్పేసింది నువ్వు అర్జెంట్ గా వెళ్ళి కేటీ కథ చెప్పి ఓం నమ శివాయ నమస్తే సార్ నా పేరు అప్పలరాజ్ అండి కనిష్ గారు పిఏ పంపించారండి పంపడానికి ఆడేవాడు రావడానికి నువ్వెవరు అంతా ఆ పై వాడు చూసుకుంటాడు సినిమా కదవల్లారదమ్మా వాడాడిస్తాడు క్యారెక్టర్ ఏంటమ్మా నేనే క్యారెక్టర్నే జనం నన్ను చూడటానికి వస్తారమ్మా అంటే మీరు నా నాయకి సినిమా చేస్తున్నారా సార్ చేసేదెవరో చేయించేదెవరో అంతా పైవాడే చూసుకుంటాడు డేట్స్ మాత్రమా పిఏ ఇస్తాడు కేటీ డేట్లు దొరకటం మాటలా ఆడికి డేట్లు ఇచ్చింది కథ కోసమో క్యారెక్టర్ కోసమో కథ మా స్వీట్ ముక్కలాంటిక్ కనిష్క కోసం నా సినిమాలో సైడ్ హీరోగా చేసి నా వెనకాల అవుట్ ఫోకస్ లో నుంచి నా కేటీ నా కొడుకు రెండు హిట్లు ఇవ్వగానే నా కనిష్క లైటింగ్ బడతాడా ఆడికి బుద్ధి లేకపోయినా మీ కనిష్క బుద్ధి ఉండద్దా ఇండస్ట్రీకి బాబు లాంటి ఫీలింగ్ కాకపోలేక చేసిన చిన్న మిస్టేక్ మిమ్మల్ని వదిలేసి ఆ కేటీ గారితో సెటిల్ ఆ సెటప్ నాకు కావాలమ్మా ఆ బాబు గారి గ్లామర్ క్వీన్ ఇప్పుడు నా ప్రిల్ క్రీమ్ కనిష్కని నన్ను పక్కపక్కనే చూసి ఆడు నలుపుకోలేక పిసుక్కోలేక చావకపోతే నా పేరు కేటీఏ కాదమ్మా కేటీ గారు పేరు వినబడితేనే కంప్రోమ్ ఎక్కిపోతుంది షూట్ గన్నుతో కాదు బాబు గారు మీడియాతో చేద్దాం ఛానల్స్ మన ఏం చెప్తే అది చేసే డిస్ట్రిబ్యూటర్స్ సినిమా చూడకుండానే రివ్యూ రాసే క్రిటిక్స్ కలెక్షన్స్ ని తారుమారు చేసే అకౌంటెంట్స్ అంతా ఇండస్ట్రీకి వెన్ను పోస లాంటి మీ ఫ్యామిలీ చేతిలో ఉన్నారు ఆడి చేతిలో ఎన్నున్నా ఏమున్నా ఆడి కనిష్క మాత్రం నా చేతుల్లో ఉందమ్మా నీ ఫ్యూచర్ ఇప్పుడు ఇంకెవరి చేతుల్లోనో కాదు నీ చేతుల్లో ఉంది అప్పలు రాజు అవును కృష్ణ నన్ను నా ఫీలింగ్స్ ని అర్థం చేసుకుందాని నువ్వు ఒక్కతనివే ఇప్పుడు నేను తీయబోయే హిట్ సినిమా నాపడం ఎవడ వల్ల కాదు హిట్ సినిమా తీయడమే కాదు ఎదుటోడి సినిమాని ఎట్టా చెడగొట్టాలో కూడా నాకు బాగా తెలుసు మంచి సినిమాని ఎవ్వరూ చెడగొట్టలేరు సినిమాకి కథే ముఖ్యమని ప్రూవ్ చేస్తాను స్టార్ ఇమేజ్ కోసం ఏ క్యారెక్టర్ మార్చకుండా సినిమా తీస్తాను కానీ స్క్రిప్ట్లో మీ క్యారెక్టర్ చాలా చిన్నదంటున్నారండి అది స్క్రిప్ట్లో అమ్మా సినిమా చూడు షూటింగ్ స్టార్ట్ అయ్యాక ఆడు రాసింది అనవసరం నేనేం చెప్తే అది ఆడు తిరిగి రాసుకోవాలి నాయకిని నాయకుడు చేసేస్తాను ఓం నమ శివాయ ఐ నీడ్ యువర్ బ్లెస్సింగ్స్ దేవుడి సాక్షిగా చెప్తున్నాను బాబు గారు అప్పల్ రా సినిమా సూపర్ ఫ్లాప్ చేసే బాధ్యత స్వామి చిన్నప్పటి నుంచి నేను నీ కొట్టిన కొబ్బరికాయలన్నీ లెక్క పెట్టుకుని మరి నా నాయకి సినిమా సూపర్ హిట్ అవ్వాలని ఆశీర్వదించి స్వామి ఆ డేటాబేస్ కంపెనీ వాడికి అడిచిన చెక్కు ఇంట్రెస్ట్ తో సహా మొత్తం బ్యాక్ చేశాను అదేంటండి మెగా మ్యాక్స్ కంపెనీతో మనం ఇప్పుడు సినిమా చేయట్లేదా ఆడి సెవెంటీ పర్సెంట్ ఓవర్స్ షేర్ కావాలంట పైగా ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు ఎప్పుడు ఏ క్లాస్ పెడతాడు మరి ఇప్పుడు మన సినిమాకి ఫైనాన్స్ ఎవరు చేస్తారు సార్ ఆల్రెడీ ఇంకో సెటప్ చేసే వారికి థర్టీ పర్సెంట్ షేర్ ఇస్తే చాలు ఆయన కంపెనీ కాదు పేరు రౌడీ రౌడీ రౌడీయా మన ఫైనాన్స్ చేయడం ఏంటి సార్ మనకు కావాల్సిన దాటి డబ్బు రౌడీజన్ కాదు పైగా కార్పొరేట్ కంపెనీ ఫైనాన్స్ చేసేది ఏ పిల్లాడిను ఏ దావు దిబ్బనేమో ఏంటో మనకు తెలియదు కదా ప్రతి ప్రొడ్యూసర్ అనుక వాడు డాన్ ఉంటాడు శ్రీశైలం ఇప్పుడు మర్డర్లు మానేసి చాలా మంచి అయిపోయింది మర్డర్లా మర్డర్స్ చేశాడు ఆయన చాలా కానీ అన్ని కేసుల్లో కోర్టు ఆయన నిర్దోషిగా విడుదల చేసింది అదలా సాక్షులు లేరు కాబట్టి సాక్షులు ఎందుకు లేరు సాక్షులను కూడా చంపేశాడు